చేపల పులుసులో స్పెషల్ ఐటమ్ వడిమి, వడియం వడిమి అంటాము.
వడిమి
ఇదిగోండి, దాన్ని అయితే ఇలా నలుపుకొని దీన్ని అయితే వేసుకుంటే ఉంటుంది చేపల పులుసు, కథకథలాడిస్తుంది. ఆగా వాసన అప్పటికే ఇది వేస్తానే ఆ వాసనే వేరు అసలు. ఒక ఎన్ని రోజులు ఎండబెడతాం?
నలభై
నలభై రోజులు. నలభై రోజులు దీన్ని ఎండబెడతాం. అంత ప్రాసెస్ నలభై రోజులు అనమాట అది. అన్ని రోజులు కష్టపడితే ఈ వాసన అనేది వస్తుంది. ఊర్లో అంతా అర్థమైపోద్ది, ఆడ చేపల కూర వండుతున్నారయ్యా అనుకుంటారు.
తలకాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడొచ్చు చల్లారిన తర్వాత ఎలా ఉందో. అంటే ఇందాక పొగ కదా, మీకు కనిపించలేదు బాగా. ఇప్పుడు చూడండి చిక్కబడతా ఉంది.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
నిన్న చేప తెచ్చాం కదా డ్యామ్ నుంచి, మీకు తెలుసుంటుంది. నిన్న అంటున్నాడు ఏందిరా అనుకుంటారేమో, నిన్నే తెచ్చింది. నిన్న తెచ్చి కట్ చేసి మీకైతే వీడియో పెట్టాం కదా ఆ రోజే. అప్పుడే చేద్దాం అనుకున్నాం కానీ కాకపోతే నాకు ఫీవర్ వచ్చేసింది. ఇంకా తప్పక దాన్ని ఎత్తి ఉప్పు వేసి కలిపి స్టోర్ చేసి పెట్టాం అనమాట. ఇప్పుడైతే తీసుకొచ్చాం. ఇప్పుడు షూ కోడి తినేస్తుంది, తర్వాత దాన్ని కోడి తినేస్తుంది. తింటుంటే చూడలేం కదా, పెద్ద పెద్ద చేపలు అయ్యి కోడి తినేస్తుంది. nellore chepala pulusu నెల్లూరులో చేస్తే ఎట్టుంటుంది ఇప్పుడు మీరు చూడబోతున్నారు. కాకపోతే ఇప్పుడు మీరు డౌట్ వచ్చి ఉంటుంది, ఈ టైంకి కామెంట్ స్టార్ట్ చేసి ఉంటారు తిరుపతి జిల్లా కదా మీదని. ఇంతకు మొన్న దా నెల్లూరు జిల్లా కదా అందుకని అన్నాము, ఏమనుకోబాకండి. ఇప్పుడైతే మనం ఆ గిండిలతో nellore chepala pulusu అయితే చేయబోతున్నాం. గిండిలో కూడా గిరిగండి, గిరిగిండిలో కల్లా డ్యామ్ చేప, డ్యామ్ చేపలో కల్లా ఆర్గానిక్, డ్యామ్ చేప అంటే ఆర్గానికే కదా. ఇప్పుడైతే మనం చేద్దాం, ఎలా ఉంటుందో మీరు కూడా చూస్తారు. ఇప్పుడైతే మీకు అన్ని చూపిస్తాం అనమాట, ఏ ఏ వేయాలో నెల్లూరు చేపల పులుసులో. ఇప్పుడైతే
ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని దబర పెట్టుకుందాం. నూనె, నల్లటి ఆవాలు,
ఏదో కలర్ జీలకర్ర,
మెంతులు,
ఎర్రగడ్డలు, బయట పడతారయ్యా పొయ్యి కదా గ్యాస్ ఏంటే నిదానంగా మనం ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. కట్టెల పొయ్యి మీద ఈరోజు ఎంత గెండి ఎంతరా? ఆరు కేజీలా? ఆరు ఆరున్నర కేజీ గెండి.
ఆరున్నర ఆరుంగాల కేజీ గెండి,
మొత్తం ఇవన్నీ బాను వేస్ట్ చేయడం అంతా బాను ఒక ఐదు కేజీల దాకా వచ్చి ఉంటుంది. ఈరోజు మనం ఐదు కేజీలు గిరి గెండి అయితే వండబోతున్నాం.
అది కూడా nellore chepala pulusu.
పైన మన నెల్లూరే కదరా, నెల్లూరు చేపల పులుసే కదా చేస్తాం మనం.
అన్నా మన తిరుపతి అంటున్నా ఇప్పుడు.
ఏ పోరా, రెండు మనమే, ఏముంది అన్నీ మనమే. Indian, we are Indian. ఏరా
You are Telugu పక్క
సంగతి చేస్తున్నా నీడా.
మాడిపోతాయి. మనం ఎన్నోసార్లు మార్చేస్తున్నాం.
ఇప్పుడు కూడా జస్ట్ మిస్. ఈ కోళ్ళు ఉందిరా. అర్జున్ అర్జున్ ఎర్రగడ్డలు అయితే ఏ బాగా వచ్చేసినాయి. మేము ఎర్రగడ్డలనే అంటాం, ఎర్రగడ్డలేంది తెల్లగడ్డలేంది అంటారు మీరు. ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలు, తెల్లగడ్డలు అంటే వెల్లుల్లిపాయలు. ఇదే నెల్లూరు చేపల పులుసులో స్పెషల్ ఐటమ్ వడిమి. వడియం వడిమి అంటాము.
వడిమి
ఇదిగోండి, దాన్ని అయితే ఇలా నలుపుకొని దీన్ని అయితే వేసుకుంటే ఉంటుంది చేపల పులుసు, కథకథలాడిస్తుంది. ఆగా వాసన అప్పటికే ఇది వేస్తానే ఆ వాసనే వేరు అసలు. చేపల పులుసు చేస్తున్నారు ఎవరో ఇంట్లో అనుకుంటారు అందరు చుట్టుపక్కల వాళ్ళు, ఎరా అంత వాసన ఇది వస్తుంది ఇది. అందుకనైతే దీన్ని స్పెషల్గా స్పెషల్గా తయారు చేసుకుంటాం మేము.
ఎర్రగడ్డలు వాడిపోయినట్టే.
అది పనిగా దీన్ని మేము ఎండాకాలం ఒక ప్రాసెస్ లాగా చేసుకొని ఒక ఎన్ని రోజులు ఎండబెడతాం?
నలభై.
నలభై రోజులు. నలభై రోజులు దీన్ని ఎండబెడతాం. అంత ప్రాసెస్ నలభై రోజులు అనమాట అది. అన్ని రోజులు కష్టపడితే ఈ వాసన అనేది వస్తుంది. ఊర్లో అంతా అర్థమైపోద్ది, ఆడ చేపల కూర వండుతున్నారయ్యా అనుకుంటారు.
ఇప్పుడే కోసిన కరివేపాకు,
ఫ్రెండ్స్, ఇది వచ్చి అల్లం తెల్లగడ్డ. ఇంతకు ముందు అయితే మా వాళ్ళు అల్లం వేసేవాళ్ళు కాదంట, ఇప్పుడు కొద్దిగా నీసు వాసన తగ్గుతుందని చెప్పి వేస్తున్నాం మేమైతే. మామూలుగా నెల్లూరు చేపల పులుసులో అల్లం వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు, మేమైతే అల్లం వేసుకుంటున్నాం. అది
అల్లం వెల్లుల్లి పేస్ట్.
తెల్లగడ్డలు కూడా పేస్ట్ చేయలేదు, ఊరికే అట్టట నలగొట్టేసి వేసేసుకున్నాం అనమాట. ఒకటి మాత్రం నిజం, ఈ చేపల పులుసు చేసేటప్పుడు నన్ను ఈ కోళ్ళు బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి, దీంతో దీంతో అయితే నాటుకోడి కూర వడలో చేస్తాం.
నెక్స్ట్ నెక్స్ట్ ఖచ్చితంగా అదే
నెల్లూరు స్పెషల్. ఎవరి ఇంటికి వచ్చినా ముందు మా ఊర్లో ఏంటంటే ఎవరన్నా బంధువులు, రిలేటివ్స్, అల్లుళ్ళు అట్టుంటారు కదా, వాళ్ళు వస్తే మెయిన్ నాటుకోడి వేసేసి గారెలు చేస్తాం, అదే వడలు చేస్తాం. అవి చేసి మాత్రం దీన్ని మాత్రం తినేస్తుంది. ఇది ఉందా అనేది నన్ను చేపలు కూర తిని చేపలు ఆడ ఎత్తుకునేస్తుంది, ఆడ కరింపాకు ఎత్తేసుకుంటుంది. ఈడ వీడియో చేయాలా ఆడ చేయాలి దాన్ని.
తినాలో వద్దో కూడా కామెంట్ చేయండి
దీన్ని దీన్ని మాత్రం నాటుకోడి వడలు చేయాల్సింది.
ఖచ్చితంగానా.
మీరు కూడా కామెంట్ చేయండి కావాలంటే, వీడియో తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను.
కల్లుప్పు, పసుపు, ఎర్రటి టమోటా ముక్కలు,
టమాటాలు గబాన్ వచ్చేస్తాయి, ఎర్రగడ్డలు కొద్దిగా లేటు. టమాటాలు వేస్తానే చిక్కగా అయిపోతారు నూనె, ఆ టమాటా రసం దీంట్లో కలిసిపోతుంది.
ఎర్రటి మిరప్పొడి,
ఇది ఇంట్లో మిరపడే, కొన్నది కాదు. ఎందుకంటే ఇలాంటి చేపల కూరలోకి మేము ఇంట్లో మిరపడే వాడతాం, కొని వాడం. ఎందుకంటే అది కొలత తెలియదు అనమాట. ఇవి అయితే కరెక్ట్గా తెలుసు మన ఇంట్లో కారం కాబట్టి ఎంత వేసుకోవాలనేది. అంటే మా ఊర్లో మిరపకాయలు దంపించి మిరపొడి అనమాట.
చిక్కగా పిసుక్కున్న చింతపండు పులుసు,
చిన్నగా పోయి నీళ్ళు పోయాలనుకుంటా కొన్ని.
కొద్దిగా నీళ్లు.
ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఆ పులుసు తెల్లాలన్నమాట. అంటే బుడ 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 కొత్త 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 ఉడికితే అప్పుడైతే చేపలు వేసుకోవాలా.
కొత్త కొత్త ఉడకాల
ఇప్పుడైతే ఉడికించుకుందాం కాసేపు అయితే.
వంకాయలు.
నెల్లూరు చేపల పులుసులో ఈ తోటు వంకాయ గుత్తి వంకాయలాగా కోసుకొని వేసుకుంటాం అనమాట. మామిడికాయ కూడా వేసుకుంటాం, నెక్స్ట్ వేసుకున్నాం అది.
ఇది ఉడకాలంటే మూత పెట్టేస్తున్నాం.
కొత్త కొత్తలు ఆడుతుందిరా. వంకాయలు ముందుగా ఎందుకు వేసుకున్నాం అంటే ఇవి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, అందుకని ముందుగా వేసుకున్నాం అనమాట. ఇంక చేపలు వదులమ్మా ఇట్లా
ఇప్పుడు మనం కట్ చేసుకున్న చేప ముక్కలు అయితే వేసుకుందాం.
గెరికి గండి
ఇరికి గెండి
వదిలిరా, ఒకేసారి వదిలి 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 చిన్నగా వదిలి, పైన నుంచి వదిలేను, పైన పడతాయి. ఈ పీసులు ఉంటాయే, ముళ్ళు ఉండదు, చిన్నగా ఉండదు టేస్ట్.
మేగడ మేగడగా ఉంటాయా?
కాకపోతే మనకి జ్వరం
జ్వరమా? నేను తినవస్తా ఇంకా.
టచ్ కూడా చేయను. కేవలం ఈరోజు విజయ్కి అజయ్కి అన్నదమ్ముల మధ్య పోటీ పెడతా.
మదన దగ్గర ఈరోజు తినిపించాల మనం.
అది అది జరగని పని అది. ఈరా ఈరా
తలకాయ్
కాసేపు తర్వాత కలిపెట్టకూడదు. వా ఊరికే అట్టంట, ఊరికే కిందనే అంతే. ఇంకైతే కలిపెట్టకూడదు మనం. మన డ్యామ్లో కానీ మన చేపల పులుసులో స్నానం చేస్తుంది ప్రస్తుతానికి. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దానికి? మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది దానికి. ఎన్ని ఇసురలు, ఎన్ని ఏర్లు, ఎన్ని కాలువలు, ఎన్ని గుంటలు, గుంటలు కాదులే, ఎన్ని గేలాలు మళ్ళాంటి వాళ్ళు గేలాలు వేస్తుంది.
ఎన్ని గేలాలు
అదేందో మాకు ఒకటి కూడా పట్టలేదు. మా పక్కన వాళ్ళకి ఒకటికి రెండు కేజీలు పడితే, ఒకటికి మూడు కేజీలు పడితే, ఒకటి ఐదు కేజీలు అంటే మాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని కూర్చొని నాకైతే రోజు ఆ ఎండకు పోయే ఆ మధ్యాహ్నం అన్నం తినక ఇతోటి బెట్ట కొట్టి జ్వరం వచ్చేసింది అన్న.
పడతాయి, మనకు కూడా టైం వస్తుంది.
అదొకటి. సలార్ సినిమాకి రెండు సార్లు పోయినాము మంచులో, అదొకటి, అదే మెయిన్, అదే దానివల్ల జ్వరం వచ్చేసింది.
అది ఇంకా బెటర్. పొగ కంట్లో నేను వచ్చేస్తున్నా.
రే అసలు ఇంతకుముందు కట్లు పొయ్యి మీద ఎందుకు చేయమని వాళ్ళ చూడు, ఇది మూతితో కూడా తడిచిపోయి అదొకటి ఉన్న చెమట అన్నీ బయటకు వచ్చేస్తాయని ఇలాంటి కట్లు పొయ్యి మీద చేస్తే మంచిది అంటారేమో.
నా ఉడకతా ఉంది నా చేపల పులుసా రెడీ అయిపోయినట్టుందే.
అందులోకి కట్లు పొయ్యి మీద చేస్తా అటు చూడరా, దాని సాయి చూడరా ఎట్టుందో.
నా అట్నే చూడాలనిపిస్తుంది నాదే.
చూస్తానే ఇప్పుడు తినబాక ఇటు తినండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా నేను తినకుండా ఉండే ప్రసక్తే లేదులే. ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి.
పలసంగా జల్ రేజ్ కలపకూడదు ఊరికే అట్ట.
అంటే కలిపితే ముక్కలు చెదిరిపోతాయని మా వాడు కొట్టడం అంత పలసంగా కొట్టేసినాడు. అంటే వాడు మామూలుగా బయట చూసాడు అనమాట, పలసంగా చెక్కుతుంటారు కదా, అవి చూసి ఆయన నన్ను చెక్కినాడు. మీరు చూసుంటారు కదా వీడియోలో. ఓకే, కతక్కన వస్తుందిరా కూర.
ఇప్పుడు చేద్దామా?
కలర్ చూసి చెప్పొచ్చా? కతక్కన వస్తుంది కూర చూడు ఇప్పటి నుంచి.
ఉప్పు చేద్దామా?
కానీ ఇది ఎక్స్ప్రెషన్ అర్థం కావు ఏందే.
అదిరిపోయింది. కొంచెం కారం తక్కువగా ఉంది.
ఇంటేసుకెళ్ళి పెడితే అవి ఇరిగిపోతాయి కాబట్టి మనం అన్నీ వేసాం కాబట్టి ఒకసారి అలా అలా అనుకొని పెట్టేద్దాం. జాగ్రత్త. ఇప్పుడు రౌండ్గా అయితే తిప్పు విజయ్. అది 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 okay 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 okay.
ఓకేనా? కనబడుతున్నాయి చేపలా.
ఇదిగో అట్ట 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 పులుసు పోయాలి. నెల్లూరు చేపల పులుసులో ఈ ఐటెం అయితే మెయిన్గా ఉండాలా. అంటే ఇంతకు ముందు అయితే మామిడికాయలు ఎప్పుడు పడితే అప్పుడు దొరికేది లేదు. ఇప్పుడు ఎట్టా దొరుకుతున్నాయి మార్కెట్లో. ఏదైతే అక్కడి నుంచి తెచ్చుకున్నాం, లేకపోతే ఫ్రెష్గానే చెట్లు ఉన్నాయి మా ఊర్లో కోసుకుంటాం. ఇప్పుడైతే ఇవి వేసుకుందాం. మామిడికాయ తొందరగా ఉడికిపోద్ది, అందుకని లేట్గా వేసుకున్నాం. చూడండి మామిడికాయలు, వంకాయలు, ఆ చేపలు ఎట్టయితే కనిపిస్తున్నాయో మీకు ఎట్ట అనిపిస్తుంది కానీ వీళ్ళకైతే తినేయాలనిపిస్తుంది, నాకు అనిపిదిలే.
పులుసు పోద్దామా?
పులుసు చిక్కంగా ఉండాలి మెయిన్, మరీ పలచగా ఉంటే బాగుండదు. ఏమైనా మన వాళ్ళు చేసే చేపల పులుసు కూడా అందంగా ఉంటుందయా చూసేదానికే. చూడు అన్ని రకాల సెట్ ఉంది అది. అలా ముక్కు ఉంటుందిరా విజయ్, అదైతే దవడ కాదురా, సైడు పొట్టకాడ వస్తుంది చూడు, పొట్ట కింద ఒకటి వస్తుంది.
దవడ దవడ మొక్కదే. ఓ సైడ్ పొట్ట కింద.
ఇప్పుడు పొట్టేళ్ళ చిగిరము కెట్ట అలాగుంటుంది టేస్ట్, మేగడ మేగడగా ఉంటుంది.
అవునవును, మేగడ మేగడగా. అవును అన్న, మర్చిపోయాను. దీంట్లోకి ఏదైతే బాగుంటుంది అంట ఈరోజు?
దాంట్లోకి దాంట్లోకి ఇంకేమైనా అన్నీ వేసేస్తున్నాం.
అన్నీ కాదునా, వైట్ రైసా సంగటే?
ఎట్లా మాట్లాడతారా నువ్వు అసలు? ఏది బాగుంటుందా తెలీదు నీకా?
మన సంగటి అంటావా?
nellore chepala pulusu సంగటి అంటే అదొక బ్రాండ్ రా, బ్రాండ్ బ్రాండ్.
సంగటి
మూత తీసుకుందాం. బస్సు వెలుగుతా పట్టు. ఏంద్రి పొగేంద్రా కూరలోంచా? అదిగో
ఇంకైతే దించేసుకుందాం. nellore chepala pulusu అయితే రెడీ అయిపోయింది.
సౌండ్ చూడు అసలు. చూడండి, మీకు పొగ లేకుండా కనిపిస్తుంది ఎంత బాగా అయితే వచ్చిందో. ఆ వంకాయలు, ఆ మామిడికాయలు అన్నీ వాటం కనిపిస్తున్నాయి. ఇంకైతే మన వాళ్ళు సంగటి వేసుకొని దీన్ని అంతా చూస్తారు ఇప్పుడు.
ఎర్రగా అదిరిపోతుంది అన్న. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉండదో చూడాలి ఫైనల్గా. మదన్న మిస్ అయిపోయాడు, ఈ ఒక్కసారి క్షమించినాడన్న.
అది గిరిగిండమ్మా, టేస్ట్ ఎట్టుంటుంది అదిరిపోద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడొచ్చు చల్లారిన తర్వాత ఎలా ఉందో. అంటే ఇందాక పొగ కదా మీకు కనిపించలేదు బాగా. ఇప్పుడు చూడండి చిక్కబడతా ఉంది. ఇదన్నమాట ఫైనల్గా మాకు వచ్చిన అవుట్పుట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది టేస్ట్ అయితే.
దీంట్లో రాగి సంగటి ఇప్పుడైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తాం కదా, సంగటి గిరికి గండి పులుసు.
రెండు సార్లు రెండు తింటా పెట్టుకుంటాడు.
అన్న తలకాయ తింటానా నేను?
అది అజీకూడదంట.
లేదు లేదు, నాకు కావాలి.
సరే వేసుకో. గింట వంగిపోతున్నారా దాన్ని పట్టుకోవటమా
పైన అట్లా అనుకొని అయితే మనం టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. అన్న గిరిగిని చాలా బాగుంది, అదిరిపోతుంది టేస్ట్. ఇప్పుడు మొక్క ట్రై చేద్దాం. మెత్తగా స్పాంజ్ లాగా అదిరిపోయింది టేస్ట్ అయితే. ఈ బ్లాక్గా ఉండేది నాకు చాలా ఇష్టం. సంగటిలో చాలా బాగుంది. ఈ వంకాయని ఎప్పుడు కూడా నేను ఒకేసారి తింటా,
అనుకుంటావు నువ్వు ఒకేసారి తినాలని.
కాలిపోతుంది.
మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇదైతే పక్కా nellore chepala pulusu అనమాట. అది కూడా మీరు చూసుంటారు, టేస్ట్ కూడా మీకు అర్థమైపోతుంది, ఎందుకంటే కూరను చూస్తే అర్థమవుతుంది అనమాట అది బాగా వచ్చిందా బాగా రాలేదనేది అయితే. మేమైతే వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని, అంటే మా పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకొని పిన్ టు పిన్ను ఏమేమి వేస్తారు ఏందని మొత్తం తెలుసుకొని అయితే మేమైతే దీన్ని అయితే తయారు చేసాం. అది కూడా గెండిలకై మెయిల్ మాకు ఎక్కువ టేస్ట్ పులుసు పెట్టాలంటే గిరిగెండి మోస అంటారు, అవి కూడా అది కూడా బాగుంటుంది.
గిరిగండి మూస.
కాకపోతే పెద్దది దొరికింది కాబట్టి అది కూడా ఆర్గానిక్ చేప కాబట్టి దాన్ని అయితే ట్రై చేస్తాం. ఎక్సలెంట్గా అయితే వచ్చింది, మీరు చూసుంటారు. మీకు అదేం కాదులే, నేను అది తినకపోతే ఏమవుతుంది, కానీ మీకు వీడియో చేయాలనుకున్నా చూపించాను కదా అది అనమాట.
కాకపోతే మదన్న మిస్ అయిపోయాడు.
మీకు అయితే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.